మా అమ్మ అయితే నన్ను ఇంటికి రామని పిలిపించిందండి. ఏంటని ఇంటి ఇంటికి వచ్చేసరికి అమ్మ అయితే మసాలా శనగలు అయితే తయారు చేస్తుందండి. శనగలు అయితే నైటే నానబెట్టేసిందంటండి. ఇప్పుడైతే తాలింపు అయితే చేస్తుందండి. చూడండి, ఉప్పు కారం మసాలా వేసి మసాలా పొడి వేసి చక్కగా మసాలా శనగలు అయితే తాలింపు అయితే పెట్టేసిందండి. ఉల్లిపాయలు నిమ్మకాయలు కూడా కోసేసి రెడీగా పెట్టేసిందండి. మసాలా శనగలు అయితే మధ్యాహ్నం టైంలో మనం ఇలా చేసుకుని తింటుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. చక్కగా మెత్తగా అయితే ఉడకబెట్టేసిందండి. చాలా బాగున్నాయండి. అదిగోండి ఉల్లిపాయ ఉల్లిపాయ ముక్కలు నిమ్మకాయ రసం అయితే పిండేసి కలిపేస్తే మనకి శనగలు అనేవి చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. పుల్ల పుల్లగా వర్ర. ఇంకా నాకు అన్నయ్యకి ఇంకిద్దరు పిల్లలు అయితే ఉన్నారండి. ఆ పిల్లలకి అందరికైతే గిన్నెల్లోనైతే పెడుతుందండి, పెట్టేస్తుందండి. నిమ్మకాయ పిండి వేసిందండి, ఉల్లిపాయలు వేసిందండి. చాలా టేస్ట్గా అయితే ఉన్నాయండి, బాగున్నాయండి. ఇటువంటి మధ్యాహ్నం టైంలో మనం అలా తింటుంటే చాలా బాగుంటాయండి.
బాగుంది, సూపర్గా ఉందండి, బాగుంది బండి మొత్తం.
ఉల్లిపాయలా? మిర్చి ఉల్లిపాయలు అని చెప్పేసి అంటున్నా.
ఇదిగోండి, ఇది సీతాఫల చెట్టు అయితే ఇదిగోండి. మా తమ్ముడు నేనైతే ఇక్కడైతే సీతాఫలకాయలు అయితే పళ్ళేనండి, అవి అయితే కోసుకుంటున్నామండి. చూడండి, కాయలు అయితే చట్నీ పండిపోయినాయండి. చాలా కాయలు ఉన్నాయండి. చెట్టు నిండా పళ్ళే ఉన్నాయండి. ఎండకైతే కనిపిస్తలేదండి పళ్ళు. ఇంకా దేవరపల్లి అయితే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. మా నాన్న వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి. మా అత్తయ్యకి అయితే అసలు ఏం బాగుంటలేదండి, ఆరోగ్యం బాగుంటలేదని చూస్తాకైతే వచ్చామండి. మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇదిగోండి పప్పుల చెట్టు అయితే ఉంటుందండి. చెట్టు నిండా కాయలు సంవత్సరం బారిని కాస్తూనే ఉంటుందండి ఆ చెట్టు. మా తమ్ముడు, నేను, శుభలక్ష్మి, మా వదిన, మా అన్నయ్య వాళ్ళు, మా చెల్లోళ్ళు అందరూ అయితే అత్తయ్యని అయితే చూస్తాకైతే వచ్చామండి.
అదిగోండి లోపలైతే పడుకుని ఉంది అత్తయ్య. ఇంకా మమ్మల్ని చూసి బయటకైతే వచ్చి కూర్చుందండి. ఇదిగోండి ఈ ఎల్లో కలర్ శారీ కట్టుకున్న ఆమెనండి మా అత్తయ్య. మా నాన్న వాళ్ళ అక్క అండి. మా నాన్న వాళ్ళు అయితే ముగ్గురండి. మా తమ్ముడు సునీల్ వాళ్ళ నాన్న ఒకరు, మా నాన్న, మాకు ఇంకో చిన్నాన్న అయితే ఉన్నారండి, ముగ్గురండి. మా అత్తయ్య వాళ్ళు అయితే ఇద్దరండి. ఒక అమ్మాయి అయితే చనిపోయిందండి. ఇంకా ఈ అత్తయ్య, ఇంకా నలుగురు అయితే ఉన్నారండి మా నాన్నలతో పాటు. ఇదిగోండి ఆరోగ్యం అయితే బాగోక ఇంకా ఆమెనైతే చూస్తాకైతే వచ్చామండి మేము. మా అత్తయ్య అయితే మమ్మల్ని బాగుండగా అయితే మమ్మల్ని చాలా బాగా చూసుకునేదండి. ఇదిగోండి శుభలక్ష్మి అండి. అదిగోండి మా చెల్లి సూర్యకుమారి అండి.
ఎండ వచ్చేస్తారు. ఇది ముగ్గు కింద అంట కదండి.
మా అత్తయ్యని చూసేసి ఇంటికైతే బయలుదేరిపోయామండి. బయలుదేరిపోయి కిరాణా షాప్కి వెళ్ళామండి. ఇదిగోండి సరుకులు కొనుక్కుంటాకైతే కిరాణా షాప్కి అయితే వెళ్ళామండి మా తమ్ముడు నేను. మా తమ్ముడు నేను శుభలక్ష్మి వెళ్ళామండి. అక్కడైతే ఒక ఆయన అయితే మా తమ్ముడిని గుర్తుపట్టి మీరైతే యూట్యూబ్లో ఉంటారు కదండి అని అడిగి, ఆయనకు కూడా యూట్యూబ్ ఉందంటండి. చాలా అభిమానంతోనైతే పలకరించి అభిమానంగా మాట్లాడుతున్నారండి. మాట్లాడి ఇంకా మా వెనకమాలే వచ్చారండి. ఆయనకు కూడా యూట్యూబ్ ఛానల్ అయితే ఉందంటండి. ఇగోండి మా తమ్ముడు కోసిన సీతాఫలకాయలు అయితే ఇగోండి ఇయేనండి. చట్నీ పండిపోయి ఉన్నాయండి. ఇంకా మా తమ్ముడు అయితే ఒక పది కాయలు అయితే కోసారండి. ఇంకా ఆడ ఒక ఐదు కాయలు, నేను ఒక ఐదు కాయలు అయితే తెచ్చుకున్నామండి. చూడండి ఎంత బాగా ముగ్గిపోయినాయో, చట్నీ ముగ్గిపోయినాయండి. మా పల్లెటూరులో సంవత్సరం అంతా సీతాఫలకాయలు అయితే కాస్తూనే ఉంటాయండి. ఆ సీజన్ ఈ సీజన్ అని ఉండదండి, ఎప్పుడూ కాస్తూనే ఉంటాయండి. చాలా తీయగా ఉన్నాయి. పొలాల మీద కూడా చాలా కాయలు ఉంటాయండి. ఇళ్ళ దగ్గర కూడా చాలా ఉంటాయండి. చూడండి ఎంత తీయగా ఉన్నాయంటే చాలా తీయగా ఉన్నాయండి. దసరా సెలవులు వచ్చేటప్పటికైతే ఇంకా చాలా ఎక్కువగా కాసేస్తాయండి కాయలు. అప్పుడు పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళు అయితే పిల్లలు తింటారండి. చాలా అప్పుడైతే చాలా ఎక్కువ ఉంటాయండి. ఇప్పుడైతే కొంచెం తక్కువ ఉంటాయి. ఇదిగోండి రొయ్యలు చూడండి చక్కగా దోరగా అయితే వేగిపోయినాయి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే వేసుకుంటున్నాను.
పులుసు పోసాం కాబట్టి ఒక రెండు నిమిషాలు మరగాలండి. అప్పుడే మనకి బెండకాయ పులుసు అనేది టేస్ట్గా ఉంటుంది.